Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాల గురించి ఒకసారి చూద్దాం. డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారం శనివారం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులకు దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది భాషలకు చెందిన మూడు వందల చిత్రాల వరకు పోటీ పడ్డాయి. రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు సెన్సార్ అయిన చిత్రాలకు ఈ పోటీలో అవకాశం ఉంటుంది. అవార్డుల కోసం వివిధ విభాగాలకు సంబంధించిన నామినేషన్లను పదకొండు మందితో కూడిన జ్యూరీ పరిశీలించి విజేతలను వెల్లడించింది. ఈసారి భావోద్వేగానికి పట్టం కట్టినట్లు తెలుస్తుంది. ప్రధాన అవార్డులను ఒకసారి పరిశీలిస్తే ఎమోషనల్గా సాగే కథాంశాలకు, భావోద్వేగమైన నటనకు అవార్డులు దక్కినట్లు అనిపిస్తుంది. ఆ అవార్డుల వివరాలను ఒకసారి చూద్దాం. ద్వాపర యుగంలోని శ్రీకృష్ణుడి కడియం కలియుగంలోని అంతుచిక్కని సమస్యలకు ఎలా పరిష్కారం చూపింది అనే అంశంతో రూపొందిన devotional emotional Telugu movie Karthikeya two ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నిలిచింది. రిషబ్ శెట్టి హీరోగా నటించి దర్శకత్వం వహించిన చిత్రం కాంతారా. ఈ చిత్రంలో కనబరిచిన పవర్ఫుల్ ఎమోషనల్ నటనకు గాను రిషబ్ శెట్టికి జాతీయ ఉత్తమ నటుడి అవార్డు సాధించగా, సంపూర్ణ వినోదాన్ని అందించి ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగాను అవార్డు దక్కించుకుంది. ప్రేమ, ప్రేమలో విఫలం, కుటుంబ బంధాల నేపథ్యంలో మిత్రన్ జవహర్ దర్శకత్వం వహించిన తమిళ చిత్రం తిరుచిత్రాంబలంలో కనబరిచిన గాఢమైన భావోద్వేగ నటనకు నిత్యామీనన్కు జాతీయ ఉత్తమ నటి అవార్డు వరించింది. భర్త అక్రమ సంబంధం సాగిస్తున్నాడని తెలుసుకున్నాక ఓ భార్య ఏం చేసింది అనే కథాంశంతో రూపొందిన గుజరాతీ చిత్రం కచ్ ఎక్స్ప్రెస్లో భార్య పాత్రలో కనబరిచిన భావోద్వేగానికి గాను ఉత్తమ నటిగా మానసి పరేఖ్ అవార్డు అందుకున్నారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. ఇక డెబ్బైవ జాతీయ చలనచిత్ర విజేతల్ని ఒకసారి చూద్దాం. ఉత్తమ చిత్రం అట్టం మలయాళం, ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కాంతారా మూవీ, ఉత్తమ నటి నిత్యామీనన్ తిరుచిత్రాంబలం తమిళం, మానసి పరేఖ్ కచ్ ఎక్స్ప్రెస్ గుజరాతీ. ఇక ఉత్తమ ప్రాంతీయ చిత్రం తెలుగు కార్తికేయ టూ, ఉత్తమ దర్శకుడు సూరజ్ బర్జాత్యా ఉంచాయి సినిమా, ఉత్తమ జనరంజక చిత్రం ఉత్తమ జనరంజక చిత్రం కాంతారా, ఉత్తమ సహనటి నీనా గుప్తా, ఉత్తమ సహాయ నటుడు పవన్ రాజ్ మల్హోత్రా ఫౌజా మూవీ, ఉత్తమ సినిమాటోగ్రఫీ రవి వర్మన్, ఉత్తమ సంగీతం ప్రీతం బ్రహ్మాస్త్ర, ఉత్తమ నేపథ్య సంగీతం ఏఆర్ రెహమాన్ పొన్నై సెల్వన్, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ అరిజిత్ సింగ్, ఉత్తమ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ బొంబాయి జయశ్రీ, ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ బ్రహ్మాస్త్ర వన్, ఉత్తమ సౌండ్ డిజైన్ ఆనంద కృష్ణమూర్తి పొన్నియిన్ సెల్వన్ వన్, ఉత్తమ costume designer Nikki Joshi Kutch Express, ఉత్తమ బాలనటుడు శ్రీపాద్ మాలికాపురం, ఉత్తమ ప్రాంతీయ చిత్రం కన్నడ కేజీఎఫ్ టూ, ఉత్తమ ప్రాంతీయ చిత్రం పొన్నియిన్ సెల్వన్ వన్ తమిళం, ఉత్తమ ప్రాంతీయ చిత్రం ఒడియాలో దమన్, ఉత్తమ ప్రాంతీయ చిత్రం సౌదీ వెల్లక్క సీసి, ఉత్తమ ప్రాంతీయ చిత్రం హిందీలో గుల్ మోహర్, ఉత్తమ దర్శకుడు తొలి పరిచయం కింద ప్రమోద్ ఫౌజ్, ఉత్తమ నృత్య దర్శకుడు ఉత్తమ నృత్య దర్శకుడు జానీ మాస్టర్ తిరుచిత్రాంబలం, ఉత్తమ సినిమా పుస్తకం కిషోర్ కుమార్, ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ సోమనాథ్ కుందు అపరాజితో. ఇవి ఫ్రెండ్స్ డెబ్బైవ జాతీయ అవార్డులకు సంబంధించి కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.